పార్టీలో ఉండి పార్టీకి నమ్మక ద్రోహం చేస్తే క్షమించరాని నేరమని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి తెలిపారు. బాలినేని నివాసంలో సంతనూతలపాడు నియోజకవర్గ సమన్వయ సమావేశం నిర్వహించారు. కార్యక్రమానికి మంత్రి మేరుగ నాగార్జునతో పాటు ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, మండల అధ్యక్షులు, సొసైటీ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. నాకు అత్యంత ఇష్టమైన నాయకుడు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అని బాలినేని తెలిపారు. ఆయన ఏమైనా పొరపాటు చేసినా పశ్చాత్తాపడే మనిషి అని బాలినేని గుర్తు చేశారు. పార్టీలో ఉండి మనం పార్టీకి ద్రోహం చేయకూడదన్నారు. అందరం కలిసికట్టుగా పనిచేసి జిల్లాలోని 8 నియోజకవర్గాల్లో వైసీపీ జెండా ఎగరవేయాలన్నారు. డిమాండ్లు ఏమైనా ఉంటే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో పోట్లాడి సాధించుకోవాలన్నారు. ప్రతి నాయకుడికి కార్యకర్తలు ముఖ్యమని, వారిని నిర్లక్ష్యం చేస్తే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందన్నారు. మంత్రి మేరుగ నాగార్జున మాట్లాడుతూ 4 మండలాల నుండి సమావేశానికి హాజరైన ఎంపీటీసీలు, జెడ్పీటీసీలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ముఖ్యమంత్రి నాకు సంతనూతలపాడు టికెట్ ఇస్తున్నట్లు చెప్పగానే మొదటిసారిగా బాలినేని వాసనను కలిశానని, ఆయన ఇచ్చిన భరోసాతోనే ముఖ్యమంత్రి దగ్గరకు వెళ్లి సంతనూతలపాడు నుంచి పోటీ చేస్తానని జగన్మోహన్ రెడ్డికి చెప్పానన్నారు. చివరి వరకు వాసన్న చెయ్యి పట్టుకొని ముందుకు నడుస్తానని, జిల్లా అభివృద్ధికి కృషి చేస్తానని పేర్కొన్నారు. కార్యక్రమంలో బంగారు బాబు, శ్రీమన్నారాయణ, నలమలపు కృష్ణారెడ్డి, త్రినాథరెడ్డి, అప్పయ్య తదితరులు పాల్గొన్నారు.
నాగార్జున గారి మీద అంటే ఇన్ని రోజులు కొంతమంది రాలేదని నాగార్జున గారు అనుకోవద్దు, మీ మీద ఎవరికి కోపం లేదు. ఇక్కడ కేవలం నేనేదో కొంచెం ఇబ్బందిలో ఉన్నాను, బాధపడుతున్నాను ఉద్దేశంతో నా సంఘీభావంగా ఆగారు తప్ప ఎవరు కూడా మీ గురించి వ్యతిరేకంగా ఎవరు పనిచేయాలనే ఉద్దేశంలో ఎవరికి లేదని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఎప్పుడు కూడా ఒక పార్టీలో ఉండి పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు పార్టీకి ద్రోహం చేస్తే ఎంత తప్పో అది, అంటే అది భాషలో చెప్పలేనిది, అది తల్లి అంటారు. అది మటుకి అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే నాకు ప్రియమైన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు నాకు జీవితంలో ఆయన చెప్పిన మాటలు నాకు ఎప్పుడు కూడా గుర్తుంటాయి. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎవరి మీద కోపం ఉంటే బయట పోయి కోపం తీర్చుకోవాలి, కానీ లోపల ఉండి ఎవరు కూడా పార్టీకి ద్రోహం చేయకూడదని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి వైఎస్ఆర్ పార్టీ జెండాను ఎగరేయాలని చెప్పి కూడా ఈ జిల్లాలో మనం 12 సీట్లు ఉన్నాయి. ముఖ్యంగా మనం ఇప్పుడు కొత్త ప్రకాశంలో 8 సీట్లు ఉన్నాయి. 8 సీట్లు గెలిచే కార్యక్రమం చేపట్టాలని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. కార్యకర్తలు అనేది ముఖ్యం. కార్యకర్తలని తక్కువ చూస్తే మనకి తప్పకుండా ఓటమి అనేది చవి చూస్తుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. నేను కార్యకర్తలకు చేసే పనులు కూడా మన ఎమ్మెల్యేలు చేస్తే అది మంచి పద్ధతి కాదు. పెద్ద రాజశేఖర్ గారు చెప్పేవాళ్ళు, ఆయన ఎదిగే ఉంది ఒదిగి ఉండాలనేది ఆయన చెప్పిన పాఠం అది. మనం పదవి రాగానే కళ్ళు నెత్తినెక్కితే మటుకి ప్రజలు బుద్ధి మస్తు గుర్తు పెట్టుకుంటారు, ప్రజలు బుద్ధి చెప్తారు. అది ఎప్పుడు కూడా ఎదిగే కొంది ఒదిగి ఉండాలనేది గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం కూడా తెలియజేసుకుంటా ఉన్నా.
వాసన్న చెప్పినట్టు వాసన్న చెప్పే ఎప్పుడు తప్పుండదు. ప్రజల కోసం, జిల్లా అభివృద్ధి కోసమే మాట్లాడతాడు, పనిచేస్తాడు. కాబట్టి వాసనతోనే డిస్కస్ చేసి ప్రతి విషయాన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్లో ముందుకు తీసుకెళ్లేటువంటి పరిస్థితి కూడా ఈ జిల్లాలో ఉంది. ఈ సంతనూతలపాడు నియోజకవర్గానికి గౌరవ ముఖ్యమంత్రి గారు 5 నెలల క్రితం నన్ను పిలిపించి, నీవు సంతనూతలపాడు నియోజకవర్గానికి వెళ్లాల్సి వస్తుంది అని చెప్పిన మరుక్షణం నేను వేమూరు నియోజకవర్గం నుంచి ఒంగోలు వచ్చి అన్నమదిలో ఆ విషయాన్ని పెట్టడం జరిగింది. తప్పకుండా నా ఆశీస్సులు ఉంటాయి, నువ్వు ముఖ్యమంత్రి గారికి చెప్పు అని కూడా చెప్పడం జరిగింది. వాసన్న ఆదేశం ప్రకారం ఆయన ఆశీస్సులు తీసుకున్నాకే నేను ముఖ్యమంత్రి గారిని వెళ్ళి మీ ఇష్టం అన్నా, final judgement is my judge is Vasanna. Vasanna చెప్తేనే నేను ఇద్దరిని జగనన్న జెండా మోయటానికి వాసన్న నాయకత్వంలో జీవితాంతం పనిచేస్తానని కూడా మీకు హామీ ఇస్తాను. అలాగే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్న, ఈ ఇద్దరి యొక్క నాయకత్వంలో సంతనూతలపాడులో పనిచేస్తాను. ఎక్కడన్నా చిన్న చిన్న రాజకీయాలు కాబట్టి చిన్న చిన్న మీలో భేదాభిప్రాయాలు ఉండొచ్చు రాజకీయ వ్యవస్థలో. నేనంటే కూడా వేమూరు నియోజకవర్గంలో కొంతమందికి పడకపోవచ్చు, అనీజీగా ఉండొచ్చు, అందరికీ కూడా సహాయం చేయలేకపోవచ్చు. తప్పకుండా రాబోయే రోజుల్లో సంతనూతలపాడు నియోజకవర్గంలో మీ అందరి సహాయ సహకారాలు నాకు అవసరమని మీరు ఆలోచించిన విధంగానే మీ ఆలోచనే నా ఆలోచన, నా ఆలోచనే వాసనను ముందు పెట్టుకొని నడవటం. వాసన్న అనే వ్యక్తే ఇక్కడ ఈ జిల్లాలో మహాశక్తి. ఆ శక్తి వెంట నడవటానికి సిద్ధంగా ఉన్నానని చెప్తూ, నేను కొత్త వాడినైనా మీ అందరికీ పరిచయం లేకపోయినా వాసన్న అండతో జగనన్న జెండాను మోసే ఒక కార్యకర్తగా మీ దగ్గరకు వచ్చాను. ఆశీర్వదించమని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను. నమస్కారం.